మంత్రి జూపల్లి కృష్ణారావు kollapur పట్టణంలో మినీ స్టేడియంలో డివిజన్ స్థాయి విద్యార్థుల ఆటల పోటీలు ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి కబడ్డీ ఆడి వారిని ఉత్తేజపరిచారు. చదువుతో పాటు ఆటలు పాటలు కొనసాగించాలని, కొల్లాపూర్కు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని సూచించారు. పాఠశాలల్లో మౌలిక వసతులు, క్రీడా సామాగ్రి, పుస్తకాల కోసం నిధులు కేటాయిస్తున్నట్టుగా మంత్రి జూపల్లి తెలిపారు.
ఒకరు గమనించాల్సిందంటే మనిషి జీవితం అంటే మనిషిగా పుట్టడమే ఒక గొప్ప అదృష్టం. పశుపక్షాలు ఎన్నో ఉన్నాయి, మానవ జన్మ జన్మించడమే అదృష్టం. ఈ జన్మ మళ్ళీ ఇంకో జన్మ ఉండదు. మన సోదర పురాణ మరు జన్మ, మన ఉన్న జన్మనే సార్థకం చేసుకోవాలి. మరో జన్మ ఉందో లేదో తెలియదు. అందుకనే ఏది తెలుసుకోవాలన్నా, ఏది చేయాలన్నా, ఏది నేర్చుకోవాలన్నా, ఏ గుర్తింపు రావాలన్నా, రాణింపు రావాలన్నా, ఏది కావాలన్నా ఇదే రైట్ టైం. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఏదో ఒకటి నేర్చుకోవాలా, ఏదో ఒకటి చదువుతూనే ఉండాలి. పనికి వాళ్ళ వాట్సాప్లో, పనికి వాళ్ళ సీరియల్లో, సినిమాలో కాకుండా మీ పుస్తకాలు, గొప్ప వాళ్ళ చరిత్రలు, ధైర్యం నింపే విధంగా, సాహసం వచ్చే విధంగా, నిజాయితీ, పట్టుదల నేర్చుకునే విధంగా అటువంటి బోధనలు మీ టీచర్ ద్వారా అడిగి నేర్చుకుని ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులకు అందరూ చెప్తా ఉన్నా, దయచేసి మీ అన్ని స్కూల్స్లో ఏవైతే కొటేషన్స్ రాస్తారో, నేను కొన్ని స్కూల్స్లో చూసినా చాలా బాగున్నాయి కొటేషన్స్. మరి అన్ని స్కూల్లో ఉన్న నాకు తెలియదు, ఎక్కడెక్కడైతే.